tularashi వారికి పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి మీరు ఐదు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అలాగే మీకు కొన్ని రకాల ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. అంటే ఇబ్బందులు కలిగించే మనుషులు కూడా ఉన్నారనమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఒంటరిగా చివరి వరకు చూడండి. మీరు ఒంటరిగా చూడటం వల్లనే మీకు కొన్ని రకాలైనటువంటి నిజాలు తెలిసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిది ఏంటంటే రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతిగా శుక్రుడు అనమాట. అంటే శుక్రుడి యొక్క ఆశీర్వాదము అంటే శుక్ర శుక్రగ్రహానికి అధిపతి వచ్చేటప్పటికి లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఆశీస్సులు ఎప్పుడూ కూడా వీరు ఉంటాయన్నమాట. అంటే వీరిది ఒక అదృష్టపు రాశిగా మనం పరిగణించవచ్చు. చాలా వరకు కూడా వీరి జీవితంలో కష్టాలతో పాటుగా కలుసుబాటు అనేది కూడా ఉంటుందన్నమాట. అంటే సుఖ దుఃఖాలు వచ్చేటప్పటికి వీరికి ఈక్వల్గా ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. అంటే సుఖం వచ్చినప్పుడు పొంగిపోయే తత్వం కానీ, బాధ వచ్చినప్పుడు కుంగిపోయే తత్వం కానీ వీరి దగ్గర ఉండదు. ఏదైనా సరే మామూలుగా నార్మల్గా బ్యాలెన్స్గా చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమందిని మనం చూసినట్లయితే ఓవర్గా రియాక్ట్ అవుతూ ఉంటారు. సుఖం వస్తే ఓవర్గా సంతోషపడిపోతూ ఉంటారు. అలాంటి వారికి దుఃఖం వచ్చిందనుకోండి, అసలు ఇక వారు మామూలుగా బాధపడరు, ఏడుపులని చాలా చేస్తూ ఉంటారనమాట. అలా ఉంటారు చాలామంది. అంటే ఒక వీక్ మైండ్ని కలిగి ఉంటారనమాట. కానీ ఈ tularashi వారు ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు మనుషులు. ఏదైనా సరే సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ తీసుకునేటటువంటి తత్వం, వాళ్ళు చూసేటటువంటి విధానం అనేది ఒకలా ఉంటుందన్నమాట. కష్టమేదన్నా వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ ఏంటని మాత్రమే వారి ఆలోచన ఉంటుంది. కానీ దాని గురించి ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి కూర్చునేటటువంటి మనస్తత్వం కాదనమాట. కాబట్టి ఉన్న రాశులన్నింటిలో కల్లా ఈ tularashi వారిని చాలా తెలివిగల వారిలాగా చెప్పుకోవచ్చు. అందరూ ఒక ఒక ఎత్తు అయితే ఈ tularashi వారు మాత్రం మరొక ఎత్తుగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగా ఈ tularashi వారి జీవితంలో చాలా వరకు కూడా లక్ అనేది ఉంటుంది. అయితే లక్కు వెనకమాల వీరి వెనకమాల అంటే కష్టం అనేది ఉంటుంది చూసారా, చాలా కష్టం ఉంటుందన్నమాట. వీరిలో కొంతమందిని మనం చూసుకున్నట్లయితే డబ్బు ఉన్నవారు ఉండొచ్చు, డబ్బు లేనివారు ఉండవచ్చు. కానీ డబ్బు ఉన్నవారు కూడా ఎలా చేస్తారంటే డబ్బు లేనివారు ఎలాగైతే కష్టపడుతూ ఉంటారో వీరింకా అంతకు రెట్టింపు కష్టమే పడతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో ఒక స్థాయిలో నుంచోవాలి, ఒక స్థాయిలో నుంచుంటే దానికి సంబంధించినటువంటి విలువలు, మర్యాదలు ఇవన్నీ సమాజంలో వారు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక స్థాయిలో వారు ఉన్నారు ఉంటే వారికి రెస్పెక్ట్ అనేది చూస్తున్నారు. అవును, మనకు డబ్బు ఉండటం వల్లే కదా ఇంత రెస్పెక్ట్ వస్తుంది, కాబట్టి మనం ఇంకా ఎదగాలి అనే ఒక తపన అనేది వీరిలో ఉంటుంది. ఇంకా తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు మీకు తెలిసినటువంటి గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పమని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు.
గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్య అయినా అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేయించినా, సంతానం కలగపోవటము, ఉద్యోగాలు రాకపోవటం అవ్వచ్చు, వివాహం ఆలస్యం అవటం అవ్వచ్చు, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ నెంబర్కి గనక మీరు కాల్ చేసినట్లయితే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. కాబట్టి మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, గురువుగారికి ఒక్కసారి కాల్ చేస్తే మీ సమస్యకు పరిష్కారం అనేది అందుతుంది. ఈ నెంబర్కి కాల్ చేయగలరు. ఇక tularashi వారు వచ్చేటప్పటికి ఈ మూడు రోజులు కూడా బాగా బిజీగా ఉంటారండి. చాలా చాలా బిజీగా ఉంటారు. పగలు రాత్రి కూడా వీరికి అంటే వీరు రాత్రి పనులు పూర్తయ్యేటప్పటికీ పన్నెండు ఒంటి గంట ఇలా కూడా అవుతూ ఉంటాయి అన్నమాట. అంత బిజీగా ఉంటారు. ఎందుకంటే ఈ మధ్య వీరికి కొత్త కొత్త పనులు కూడా వీరి నెత్తిన వేసుకున్నారని చెప్పుకోవచ్చు. వీరిని గురించి మనం చెప్పుకుంటే ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి వీరేంటంటే ఒక గృహ నిర్మాణంలో ఉండటము, దానికి సంబంధించినటువంటి పనుల్లో బిజీగా తిరగటం, అటునుంచి మళ్ళీ వారికి సంబంధించిన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చూసుకోవటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే నూతనంగా గృహ నిర్మాణాలు చేసే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. కట్టుబడులు కూడా మొదలుపెట్టి ఉండవచ్చు అనమాట. అలాగా ఆ పనులకు సంబంధించి ఏంటంటే బాగా బిజీగా తిరుగుతూ ఉంటారు. కొంతమంది అయితే ఏదన్నా ఒక అపార్ట్మెంట్ అవ్వచ్చు, లేదా ఒక బంగారం కొనుగోలు అవ్వచ్చు. ఇలాంటివి ఏంటంటే ఎంతసేపటికి వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వీరి భవిష్యత్తుకి పునాదిలాగా ఉంటుందండి. వీరి భవిష్యత్తు అంటే ఫ్యూచర్లో కానీ ఎక్కడా కూడా ఏంటంటే ఒక మంచి ఆలోచనలు అనేవి వీరి దగ్గర మనం పుష్కలంగా చూసుకోవచ్చు. ఒక సేవింగ్స్, ఒక సంపాదన, కుటుంబము, భార్య బిడ్డలు, భర్త బిడ్డలు, ఇట్లా ఏంటంటే వీరే లోకంగా వారికి సంబంధించినటువంటి ఆయా పనుల్లో వీరు ఎక్కువగా తిరుగుతూ ఉంటారనమాట. కాబట్టి చాలా వరకు కూడా వీరు బిజీగా ఉండే వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీళ్ళు ఇక్కడికి వచ్చేటప్పటికి మనం శుభవార్తలు అని చెప్పుకున్నాం కదండి, ఐదు పెద్ద శుభవార్తలు. ఐదు పెద్ద శుభవార్తల్లో మొట్టమొదటి శుభవార్త వచ్చేటప్పటికి ఇదేనమాట. వీరు ఖచ్చితంగా ఏదో నూతన గృహ నిర్మాణం అనేది చేస్తూ ఉంటారు. లేకపోతే ఏదన్నా వస్తు కొనుగోలు అవ్వచ్చు, లేదా భూమి కొనుగోలు అవ్వచ్చు, ఇట్లా దానికి బంగారం కొనుగోలు అవ్వచ్చు. ఇట్లా ఏదైనా సరే ప్రజెంట్ అయితే అది జరుగుతూ ఉంది, అది చేస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఇది మొట్టమొదటి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక రెండవ శుభవార్త ఏంటి అనంటే వీరికి రావాల్సినటువంటి ధనం, అంటే ధనం కోసం దేనికి ఏదైనా అవసరం గురించి ఎవరినైనా అప్పుగా అడిగి ఉండవచ్చు, లేకపోతే ఏదన్నా రావాల్సిన పెండింగ్లో ఏదన్నా డబ్బు ఆగిపోయి ఉండటం అవ్వచ్చు. అలాంటివి ఏదన్నా ఉంటే అవి వారికి డబ్బు అనేది చేతికి అందే అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుందన్నమాట. అది చూసి వీరు సంతోషపడగలిగే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఆ డబ్బు కోసం, ఆ డబ్బు వీరికి ఇప్పుడు చేతికి అందే సమయం అని చెప్పుకోవచ్చు. ఇది రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటంటే వీరు అంటే ఇన్నాళ్ళ నుంచి బిజీగా ఉండటం వలన ముఖ్యమైనటువంటి పనులను ఆపుకున్నారు, పెండింగ్లో పెట్టుకున్నారనమాట. ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనులను ఇప్పుడు నూతన ఉత్సాహంతో పూర్తి చేసుకోవటానికి ఆ పనుల యొక్క కార్యక్రమాలు చేసే అవకాశం అనేది కనిపిస్తుందన్నమాట. ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ చక్కగా పూర్తి చేసుకుంటారు. ఇప్పుడు ఆ పనుల్లోనే బిజీగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది మూడవ శుభవార్త. ఇక నాలుగవ శుభవార్త ఏంటంటే ఏదైనా బంగారం కొనుగోలు చేసే అవకాశం అనేది వీరి దగ్గర పుష్కలంగా కనిపిస్తుంది. అంటే కొంతమందిని మనం గమనించినట్లయితే ఏదన్నా అంటే ఒక వీరి దగ్గర సేవింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. tularashi వారి దగ్గర మీరు గమనించినట్లయితే ఎక్కువ కొంతమంది దగ్గర ఉన్న కనీసం కొంతైనా కొంతమంది దగ్గర ఉంటుంది. కానీ మొత్తానికి వీరి దగ్గర ఏంటంటే మంచిగా సేవింగ్స్ అనేవి ఉంటాయన్నమాట. వీరి దగ్గర బంగారం కూడా చాలా ఎక్కువగా ఉంటున్నారు, ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరు అట్లా బంగారం ఉన్నా కూడా ఇంకా కొనాలి అన్న ఆసక్తిని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఏదన్నా బంగారు కొను బంగారం కొనుగోలు చేసే అవకాశం కూడా పుష్కలంగా కనిపిస్తుంది. ఇది నాలుగవ శుభవార్త. ఇక ఐదవ శుభవార్త ఏంటంటే వివాహం కాకుండా వివాహం కోసం ఎవరైతే ఆలస్యమైందని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారో వారు వివాహానికి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ వినే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీకు త్వరలోనే వివాహం జరిగే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తుంది. అది చూసి అంటే మీకు వైవాహిక జీవితం tularashi వారికి బాగా కలిసి వస్తుందండి. వివాహం కాకముందల వీరు ఎంత స్పీడ్గా ఉన్నా, ఎంత అల్లరిగా ఉన్నప్పటికీ కూడా వివాహం అయ్యేసరికి వీరిలో ఒక కొత్త మనిషిని చూడగలుగుతారనమాట. కుటుంబాన్ని అమితంగా ప్రేమించే వ్యక్తులు, ఎంత కష్టాన్ని చేయటానికైనా కూడా సిద్ధంగా ఉండేటటువంటి వ్యక్తులు, కుటుంబం కోసం వారి ఆనందాలను సంతోషాలను కూడా పక్కన పెట్టేటటువంటి వ్యక్తులు అనమాట. పైకి కనిపించే అంత ఈజీ కాదండి. వీరిలో నలుగురు ఐదుగురు మనుషులు ఉంటారనమాట. ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్కరు బయటికి వస్తూ ఉంటారనమాట. కానీ అసలు మనిషి ఎప్పుడు కుటుంబానికి సంబంధించే ఉంటారు. కాబట్టి tularashi వారి యొక్క మనస్తత్వం చాలా వరకు ఉంటుంది. అంటే వీరి వల్ల ఎదుటి వారికి ఎవరికి ఇబ్బందులు అయితే ఉండవు. కాకపోతే ఎదుటి వారికి కూడా కాస్త కూస్త లాభం ఉంటుంది, కానీ నష్టం అయితే ఏమీ ఉండదనమాట. పూర్తిగా వీరిది భారం అని చెప్పేసి ఏది కూడా ఎదుటివారి విషయాలు వీరు నెత్తిన వేసుకోరనమాట. కాబట్టి మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ ఉంటే మీకేదన్నా సహాయ సహకారాలు, సలహాలు, సూచనలు అందిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా చాలా వరకు కూడా ఇలా జరుగుతుంది. అయితే ఇక్కడ మిమ్మల్ని ఒంటరిగా చూడమని చెప్పటం ఎందుకు జరిగింది అని అంటే, tularashi వారు గత కొంతకాలంగా ఏంటంటే అంటే ఒక జాలితో అవ్వచ్చు, లేదా ఒక మంచితనంతో అవ్వచ్చు, ఒక మొహమాటంతో అవ్వచ్చు, కొంతమంది వ్యక్తులను వీరి జీవితంలోకి ప్రవేశించే అవకాశాన్ని కలిగిస్తున్నారనమాట. ఆ వ్యక్తులతో తరచుగా ఫోనుల్లో మాట్లాడటం అవ్వచ్చు, లేదా తరచుగా అంటే అప్పుడప్పుడు కలవటం అవ్వచ్చు. ఇలాంటి వాటి వల్ల ఏంటంటే వీరు కొంచెం మనసుకు తీసుకొని వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట.
అయితే మరి వారు మీ జీవితానికి సంబంధించి ఎంతవరకు ముఖ్యమో అన్నటువంటి విషయం మీకే తెలియాలి. కాబట్టి ఇప్పుడు వారు మంచివారు అనుకోండి, వారితో స్నేహపూర్వకంగా సాగిపోండి. లేదు వారు మంచివారు కాదు, వారి మీద మాకు నమ్మకం లేదు అనుకుంటే అలాంటి వారిని తీసేసుకోండి. లేదు మాకు నమ్మకం కలిగినటువంటి వ్యక్తులు అనుకుంటే అలాంటి వారి గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఏముంది చెప్పండి. అంతేకాని ప్రతి ఒక్కరిని కూడా మనం ఏంటంటే తప్పుగా ఆలోచించుకుంటూ వెళ్ళకూడదనమాట. అంత అభిమానంగా మీతో మాట్లాడుతున్నప్పుడు, మిమ్మల్ని అంతగా అభిమానిస్తున్నప్పుడు మీరు ప్రతి ఒక్కరిని కూడా అంటే కొంచెం అనుమానాలు అనేవి వీరికి ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. ఒక మనిషిని ఏంటంటే చాలా రకాలుగా అంటే మేమే ఎక్కువ గొప్ప, మాకు సంబంధించిన వారు మాత్రమే గొప్ప, ఎదుటివారు అంత గొప్ప కాదు అన్నటువంటి ఒక కోణంలో ఈ tularashi వారు చూస్తూ ఉంటారండి జనాన్ని. కానీ ఎప్పుడూ అలా అనుకోవద్దు. ఎందుకంటే వ్యక్తిత్వము ఆస్తిపాస్తుల వల్ల కాదండి, అది వారి యొక్క వారి వారికి సంబంధించినటువంటి తల్లిదండ్రుల ద్వారాగా, వారి యొక్క వంశాంకురం ద్వారాగా వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఒక మనిషిని ఎప్పుడూ కూడా తేలికగా చులకనగా తీసుకోకూడదు. డబ్బును బట్టి అంచనా వేసుకుంటూ పోతే డబ్బున్న వారిలో కూడా ఎన్నో ర ఎంతోమంది కూడా అంటే తెలిసి తెలియక మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటున్నారనమాట. అలాగే పేదరికంలో ఉన్నవారు ఎంతో గొప్పగా రాజుల్లాగా మాట్లాడేవారు కూడా ఉంటారనమాట. కాబట్టి డబ్బు అనేది కేవలం చెప్పుకోవటానికే కానీ మనసుకు సంబంధించినటువంటి విషయం కాదనమాట. కాబట్టి అంత అభిమానించేటటువంటి వ్యక్తులను గనక మీరు దూరం చేసుకున్నా, నిర్లక్ష్యం చేసుకున్నా, వారిని అవమానించిన, వారి మీద కోపం చూపించి అంటే ఎక్కువగా అంటే భరిస్తున్నారులే అని చెప్పేసేసి అన్ ఇంకా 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 బాధ పెడుతూ ఉంటే గనక వారి దగ్గర నుంచి ఊహించని మార్పులు మీకు గట్టిగా ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి పెట్టేది లేదు. కాబట్టి ఎదుటి వారిని ఎవరిని కూడా చులకనగా మాట్లాడటం అనేది మీరు మానుకోవటం వలన మీ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుందండి. జనం ఏంటంటే మిమ్మల్ని పైకి ఏమీ అనలేకపోవచ్చు, కానీ వారు మాత్రం దానివల్ల చాలా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మిమ్మల్ని అసహించుకోవటం మొదలు పెడితే ప్రేమించే వ్యక్తులు మీరు చాలా బా అంటే చాలా దిగిపోయినట్లు అవుతుంది. కాబట్టి మీరు మీ కింద పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, లేదా మీ తోటి వాళ్ళు అవ్వచ్చు, ఇలా వారి స్థితిగతిని బట్టి కాకుండా వారి యొక్క మనసును బట్టి, నీతి నిజాయితీలను బట్టి మీరు అంచనా వేయగలిగి మాట్లాడగలిగితే మీకు చాలా బాగుంటుంది. అలాంటి వారి వల్ల మీకు మంచి అంటే ఆనందము, సంతోషాలు, మంచి లాభాలు తప్ప ఎటువంటి నష్టాలు అనేవి ఉండవండి. ప్రతి ఒక్కరిని జీవితంలో అనుమానించకూడదు. ఇది ముందుగా మీరు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ అనమాట. ఎందుకంటే మీరు కావాలి అనుకున్నటువంటి మనుషులు ఏంటంటే ఏ తప్పు చేయకపోయినా కూడా కొన్ని కొన్నిసార్లు తగ్గుతూ ఉంటారు. ఒక వ్యక్తి మన ముందల తగ్గారు అనంటే వారు ఏదో తప్పు చేశారు కాబట్టి తగ్గారని చెప్పేసి ఎప్పుడూ అనుకోకూడదండి. మనం కావాలి అనుకున్నటువంటి వ్యక్తులు ఏంటంటే మన మనది ఏ వారిది ఏ తప్పు లేకపోయినా కూడా మన మీద ఉన్నటువంటి గౌరవంతో అది వారి నోటిని అడ్డు అంటే మాట్లాడకుండా చేసేసిద్ది అనమాట. అవతల వ్యక్తిని నోరు తెరవనీదనమాట. కాబట్టి మీరేంటంటే ఎప్పుడైనా సరే అనుమానించే వ్యక్తులను అనుమానించాలి, కానీ ప్రతి ఒక్కరిని అనుమానించినట్లయితే చివరికి మీరు ఒంటరిగా మిగిలిపోయే అవకాశం అనేది ఉంటుంది. కుటుంబాన్ని ఎంతగా ప్రేమిస్తున్నారో అలాగే బయట మీకంటూ ఉన్నటువంటి మనుషులు ఎవరైనా ఉంటే అభిమానించేవారు నిజంగా స్నేహితులు అవ్వచ్చు, లేదా ఇలా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే వారిని మీరు అభి అభిమానించండి. అంతేకాని ఎక్కడా కూడా చులకన చేసి మాట్లాడవద్దు. అది చాలా వరకు కూడా మీరు కొన్ని కోల్పోయే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత మీరు ఎంత బాధపడినా కూడా మీకు సుఖం అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీకు బాగుంటుంది. అలాగే మీకు ఏంటంటే నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఎందుకంటే పది మందిలో కూడా ఒక టాప్ పొజిషన్లో ఉండాలనుకునే వ్యక్తులు మీ యొక్క ఆశ, ఆరాటము, తపన, తెలివి, అలాగే నూతనంగా ఏదైనా గృహ నిర్మాణం చేస్తూ ఉండవచ్చు. ఇలాంటివి ఏంటంటే మీకు చిన్న వయసులోనే ఇలాంటివి సాధించడం వలన నరదృష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ఒక గుమ్మడికాయని తీసుకొని తిప్పేసేసి, అంటే గుమ్మడికాయ మీద ఈ కర్పూరం పెట్టేసేసి వెలిగించేసి గుమ్మడికాయతో దిష్టి తీసేసి గుమ్మడికాయని పగలగొట్టండి. అలా చేయటం వలన చాలా వరకు కూడా మీకు దిష్టి ప్రభావం తగ్గుతుంది. అలాగే మీరు ఏదైతే చే గృహ నిర్మాణం కానీ లేకపోతే ఏదన్నా ఇళ్ళ దగ్గర కానీ కొనుగోలు చేసే అవకాశాలు కానీ ఏదన్నా ఉన్నాయి అనుకోండి, అక్కడ ఏంటంటే దిష్టి బొమ్మను తప్పనిసరిగా ఏర్పాటు చేయండి. అలా చేయటం వలన దిష్టి ప్రభావం కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాస్త ఇంటి ముందల గుమ్మం దగ్గర నుంచొని ఇవి మనకి ఆవాలు ఉంటాయి కదండి, కాస్తంత ఆవాలు కాస్తంత రాళ్ళ ఉప్పు తీసుకొని మీరు మీ ఎడమ చేత్తో కుడి నుంచి మూడు సార్లు, ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తీసేసి ఆ గుమ్మం ముందల తీసేసి బయట పడేయండి. దిష్టిలాగా తీసేసి పారే నీటిలో పోసేసేయండి. అలా చేయటం వల్ల దిష్టి ప్రభావం తగ్గుతుందనమాట. ఎక్కువగా మీ మీద మీ ఇంటి మీద కూడా ఎక్కువగా దిష్టి ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు పాటించండి. అలాగే ఒక నిమ్మకాయను కూడా చక్కగా దిష్టి తీసేసి దానికంటే కొంచెం పసుపు కుంకుమ అలాంటివి పెట్టేసేసి చక్కగా కట్ చేసేసి నాలుగు భాగాలుగా ఆ నిమ్మకాయను కూడా దిగతుడవండి. దిగతుడిచేసి మీ ఎడమకాలు మడిమితో గట్టిగా తొక్కేసేసేయండి. అలా చేయటం వలన మీ ఇంటి మీద దిష్టి అనేది తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మీ మీద కూడా దిష్టి ప్రభావం అనేది తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అలాగే డబ్బు విషయంలో ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు. మీరు ఈ మధ్య బాగా బిజీ అవుతున్నారు. మీకంటూ కాస్తంత సమయాన్ని చో సమయాన్ని అంటే సృష్టించుకోండి. కాస్త మీతో మీరు గడపటానికి కూడా సిద్ధపడండి. అంటే కుటుంబం చాలా వరకు మనుషులకు ముఖ్యమండి. కానీ కుటుంబమే జీవితం అవ్వచ్చు, కానీ మిమ్మల్ని మీరు కోల్పోయే అంతగా మీ ఆరోగ్యాన్ని కూడా మీరు త్యాగం చేసే అంతగా అంతగా ఏది కూడా ఉండకూడదనమాట. కాబట్టి మీరు కూడా సమయానికి తిండి, సమయానికి నిద్ర, కాస్తంత ప్రశాంతంగా ఉండటం ఇలాంటివి చేయండి. మరీ మితిమించి ఓపికని కూడగట్టుకొని మరీ చే చేస్తే మాత్రం రేపు మళ్ళీ ఎవరి కోసమైతే మీరు ఎంతగా చేస్తున్నారో అలాంటి కుటుంబమే ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. వారి చేతే మీరు మాటలు పడే అవకాశం అనేది ఉంటుంది. వారి దగ్గర మరీ చులకనైపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే అతి ప్రేమ అనార్థాలకు దారితీస్తుంది. మనకు కోపం ఎంతగా ఇబ్బందులు పెడుతుందో అలాగే అతి ప్రేమ కూడా మన అనుకున్న వాళ్ళ ముందలే మనల్ని లెక్క లేకుండా నుంచోబెడుతుంది.
వారి ముందలే అంటే ఆ మాటల చేత వారి చేత మాటలు పడే అవకాశాలను అనేవి కల్పిస్తూ ఉంటుందన్నమాట. ఏంది నువ్వు చేసేది ఏంటంటే ఇంట్లోనే ఒక మర్యాద, మన కష్టానికి తగినటువంటి మర్యాద గుర్తింపు లేనప్పుడు చాలా ఇబ్బంది పడే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి ఏదైనా ఒక హద్దు అనేది ఉంచుకుంటే మీకు గౌరవంగా ఉంటుంది. అర్థమైంది కదండి ఈ మూడు రోజులు మీకేంటనేది. అలాగే మీరు ప్రయాణాలు చేసే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. అర్థమైంది కదా. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. tularashi వారికి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు మీ అందరికి కూడా చాలా వరకు కూడా టచ్ అవుతున్నాయి అని చెప్పి అనుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. మీకు కనుక నచ్చినాయి అని అనుకుంటే ఒక లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.